ధర్మన్న అమరత్వానికి నేటికి 20 సంవత్సరాలు పూర్తవుతున్నాయి. ఈ 20 సంవత్సరాల సుదీర్ఘ కాలం ఏదైతే ఉందో భవిష్యత్తు ఉద్యమాలకు, పోరాటాలకు, ప్రజా ఉద్యమాలను తీవ్రతరం చేయడం కోసం ఈ అమరత్వాన్ని మనం ఉపయోగించుకోవాలి. అమరత్వం అంటేనే ఆశయాలను ప్రజల్లోకి తీసుకుపోవడం, అమరత్వం అంటేనే నిర్మాణాన్ని పటిష్టపరుచుకుంటూ వారు ఎంచుకున్నటువంటి మార్గాన్ని, లక్ష్యాన్ని, వారు ఎత్తినటువంటి జెండాను మరింత రెపరెపలాడించడమే అనేది మనం గమనంలో ఉంచుకోవాలి. అందుకే కామ్రేడ్ ఇక్కిరి ధర్మన్న అనేక ధైర్య సాహసాలతోటి అనేక పోరాటాలు నిర్వహించి ప్రజలను అంటిపెట్టుకొని ప్రజా ఉద్యమాలను నిర్మిస్తూ ముందుకు సాగుతున్నటువంటి క్రమంలోనే గ్రామ సర్పంచ్గా ఎన్నికవడం, సర్పంచ్ని ప్రజల పరం చేయడం, గ్రామాభివృద్ధిని కోరుకోవడం, ఈ వైపుగా అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి క్రమాన్ని మనం చూస్తే ఆయన మనస్తత్వం ఏదైతే ఉందో, ఆయన ఆలోచన విధానం ఏదైతే ఉందో, ఆయన పట్టుదల ఏదైతే ఉందో, మొత్తంగా ఈనాడు ఈ పీడిత ప్రజల విముక్తి కోసం దృఢంగా ముందుకు సాగాలి అనేటువంటి ఒక దృఢమైనటువంటి విశ్వాసంతో ఆయన ఈ విప్లవోద్యమంలో పనిచేశాడు. ఆ కామ్రేడు ఆశించినటువంటి, ఎంచుకున్నటువంటి, నడిచినటువంటి మార్గము, బాట, ఎత్తినటువంటి ఎర్రజెండా ఈ భూమి ఆకాశం ఉన్నంత కాలం, ఈ ప్రజలు అనేక దోపిడీ పీడలకు గురవుతున్నంత కాలం ఈ మార్గము, ఈ జెండా సమున్నతంగా ముందుకు సాగుతుంటుంది. ఆ వైపుగా మనం అందరం కూడా ఈ కామ్రేడ్ ధర్మన్న ఆశించినటువంటి లక్ష్యాన్ని, ఆశయాన్ని ముందుకు నడిపించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆ వైపుగా కామ్రేడు ఇక్కిరి ధర్మన్న అమరత్వంతో పాటు ఈ ప్రాంతంలో నేల కొరిగినటువంటి, నేల రాలినటువంటి భూస్వామ్య దోపిడీ విధానాలకు వ్యతిరేకంగా, అనేక రకాల ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ప్రజా పోరాటాలలో ముందుకు సాగి నడిచినటువంటి అమరులైనటువంటి కామ్రేడ్ కటక మంజన్న గాని, గపూర్ సాదిక్ గాని, లేదు కామ్రేడ్ విక్రమన్న గాని, కట్ట నరసింహారెడ్డి అన్న గాని, ధర్మ విఠల్ రెడ్డి, కోలా శంకర్, దూడల వెంకన్న, గిరి దేవేందర్, ఐల వీరస్వామి, ఇంకా అనేక మంది శత్రుదాడుల్లో, బూటకం ఎన్కౌంటర్లో అమరులయ్యారు, అనారోగ్యాలతోటి అమరులయ్యారు. ఆ వీరుల ఆశయాలను నెరవేర్చడం కోసం సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ దృఢంగా ముందుకు సాగుతుంది. ఆ వైపుగా ఆ అమరవీరులు ఆశించినటువంటి ఆశయం కోసం, వారు ఎంచుకున్నటువంటి మార్గాన్ని సజీవంగా ముందుకు నడపడం కోసం మనం అందరం కూడా కర్తవ్యాన్ని ముందు పెట్టి ఆ కర్తవ్య నిర్వహణ కోసం, అమలు కోసం, ఈ దోపిడీ విముక్తి కోసం, ఈ దేశంలో దున్నే వారికే భూమి వచ్చేంత వరకు ఆ వైపుగా సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ పోరాడుతుంది. ఈ దేశంలో నూతన ప్రజాస్వామిక విప్లవాన్ని నెరవేర్చేంత వరకు, పరిపూర్తి చేసేంత వరకు మనమందరం కూడా కంకణబద్దులై ముందుకు సాగాలని తెలియజేస్తూ ఈ అవకాశం.